నమస్తే, మనం చూస్తున్నాం bangladesh లో జరుగుతున్న అల్లర్లు కావచ్చు. సో అక్కడ ప్రధాని అక్కడ నుంచి తప్పించుకు అక్కడ ప్రభుత్వం కూలిపోయిన తర్వాత ప్రధాని అక్కడ నుంచి పారిపోయిన తర్వాత సో అక్కడ కంప్లీట్ గా bangladesh లో మొత్తం అల్లకల్లోలం జరుగుతున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో అక్కడ bangladesh లో హిందువుల పైన కూడా దాడులు చూస్తున్నాం మనం. నిన్న చూసుకుంటే ఇస్కాన్ టెంపుల్ కూడా తగలబెట్టడం ఇదంతా కూడా చూసినాం మనం. సో దీనిపైన ప్రెస్ మీట్ పెట్టారు విశ్వ హిందూ పరిషత్, ఒకసారి మాట్లాడదాం మనం. సార్ చెప్పండి సార్, ఏ విధంగా చూడొచ్చు దీన్ని bangladesh లో జరుగుతున్న దాడులు?
మతోన్మాదంతో హిందువులపైన దాడులు జరుగుతూ ఉన్నాయి. ఇస్లామిక్ మతోన్మాదం హిందువుల రక్తాన్ని ఏరులై పారిస్తూ ఉంది. కాబట్టి దాన్ని అదుపు చేయాల్సినటువంటి బాధ్యత bangladesh లో ఉన్నటువంటి తాత్కాలిక ప్రభుత్వం మీద ఉంది. అదేవిధంగా మన పొరుగు దేశంలో ఒకనాడు అఖండ భారత్లో భాగమైనటువంటి బ మన పక్కనైనటువంటి దేశం bangladesh లోపట మన తోటి హిందువుల మీద జరుగుతున్నటువంటి దాడులను నిరోధించడానికి భారత ప్రభుత్వం కూడా అన్ని చర్యలు తీసుకోవాలి. ఈ కష్టకాలం లోపల భారత సమాజం రాజకీయాలకు అతీతంగా మానవత హృదయంతో bangladesh లో హిందువుల పక్షాన నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. మతం ఆధారంగా అమాయకమైనటువంటి ప్రజల యొక్క ఊచకోతలను అదుపు చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. సమాజం మొత్తం కూడా bangladesh హిందువుల పక్షాన నిలబడాలి.
ఇంకోటి అక్కడ మనం bangladesh లో చూసినాం మనం మన ఇస్కాన్ టెంపుల్ సంబంధించి కంప్లీట్ గా అక్కడ దగ్ధం చేసిన పరిస్థితి. అండ్ గతంలో చాలా సందర్భాలు ఇస్కాన్ టెంపుల్ కూడా అక్కడ ఫుడ్ పెడుతుండే చాలా మంది, కొన్ని లక్షల మందికి. సో దీ టెంపుల్ అని కూడా చూడకుండా దాన్ని కూడా దాడి చేస్తున్నారు. అండ్ మళ్ళీ హిందువులకు సంబంధించిన ఇండ్లను కొల్లగొట్టడం కావచ్చు, వాళ్ళని సజీవ దహనం చేస్తున్న పరిస్థితి. దాని ఎలా?
తోటి షియా వర్గానికి సంబంధించినటువంటి మసీదులలోనే బాంబులు పెడుతున్నారు మతోన్మాద శక్తులు. ఇక ఇస్కాన్ దేవాలయాన్ని సహిస్తారు అని అంటే అట్లా అనుకుంటే మనది పొరపాటు. చరిత్ర ఇది. ఇది వాళ్ళ ఈరోజు bangladesh లో జరుగుతున్నటువంటి చరిత్ర కాదు. వేల సంవత్సరాలుగా మతోన్మాద తీవ్రవాద భావజాలం ప్రపంచంలో సాగించినటువంటి చరిత్ర గతంలో జరిగింది, ఇప్పుడు జరుగుతుంది. పాఠం నేర్చుకోవాల్సింది సమాజం. ఇవాళ అక్కడ ఆకలిని తీర్చింది ఇస్కా ఇస్కాను. bangladesh ఏర్పడ్డ తొలినాళ్ల లోపట అక్కడి ప్రజలు పేదరికం ఉంటే ఆ పేదరికాన్ని నిర్మూలించడానికి, ఆకలి తీర్చడానికి రోజుకు లక్షలాది మంది హిందువుల యొక్క ఆకలిని తీర్చిన, బంగ్లాదేశీ ప్రజల యొక్క ఆకలిని తీర్చినటువంటి ఇస్కాన్ దేవాలయాన్ని నిప్పుపెట్టి దగ్ధం చేసిండ్రు. ఇది యావత్తు ప్రపంచంలో ఉన్నటువంటి అందరూ కూడా వీళ్ళ యొక్క మానసిక స్థితి ఏందో మనం మరోసారి స్పష్టం చేసింది.
సో దీనిపైన చూసుకుంటే ఇప్పటికీ మన సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఎలాంటి స్పందన పెద్దగా స్పందించలేని పరిస్థితి కనిపిస్తుంది. సో దీని ఎలా
ఎందుకు అనుకుంటారు అట్లా? ఎందుకు అనిపించింది మీకు అది? ఎందుకు స్పందించలేదు?
అంటే ఎక్కడ కూడా పెద్దగా స్టేట్మెంట్స్ కావచ్చు అలాంటివి ఏం రాలేదు.
ఎక్కడ ఎక్కడ స్పంది ఎక్కడ స్పందించాలి ఎక్కడ స్పందించాలి? ఇప్పుడు మీరు మీడియా కూడా మీడియా నా దగ్గర మైక్ నా దగ్గర మైక్ నా దగ్గర మైక్ పెట్టినావు మైక్ పెట్టినావు ఏమైంది?
అంటే దీన్ని ఖండిస్తున్నామని కానీ గతంలో చూసుకుంటే ఉక్రెయిన్ రష్యా వార్ అనేది ఆపినామని చెప్పేసి చెప్పారు. సో ఇప్పుడేమో దీని గురించి అంటున్నారు.
స్పందించలేదు. ఇంత వేగంగా నువ్వు భారత ప్రభుత్వం మీద మాట్లాడుతున్నావు ఒక ఛానల్గా.
విదేశాంగ శాఖ మంత్రి భారత పార్లమెంటు లోపట మాట్లాడిండు. అక్కడ ఉన్నటువంటి మైనార్టీలకు రక్షణ కల్పిస్తాం, భారత ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని చెప్పింది. తర్వాత అక్కడ ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించడం లోపల భారత్ ఒక్క అడుగు వెనుకకేసే ప్రసక్తి లేదని చెప్పింది. షేక్ హసీనాను యావత్ ప్రపంచం మేము ఎక్కడికి కూడా మీరు రావద్దని చెప్తే షేక్ హసీనాను బాజాప్తగా మనం తోటి ఆడపిల్లలాగా ఆశ్రయం ఇస్తున్నాం. భారత సరిహద్దుల లోపల నిఘా వ్యవస్థను పటిష్టం చేసి రాత్రింబగళ్ళు not only B S F, air force కూడా రంగంలోకి దిగింది. భారత సైన్యాధ్యక్షుడు హుటాహుటిన పోయేసేసి సరి రక్షణ రంగం యొక్క పరిస్థితులను సమీక్షించిండు. ఒక ప్రభుత్వంగా ఎన్ని చేయాలనో ఈ పాటికి అన్ని చేసింది. యావత్ ప్రపంచం యొక్క అన్ని దేశాల మద్దతును bangladesh యొక్క మైనార్టీలకు, మైనార్టీలు అంటే హిందువుల పక్షం మీద భారత్ కూడగట్టుతున్నది. ఏ రకమైనటువంటి కఠిన చర్యమైనా చేయడానికి సిద్ధపడ్డది. ఎవడు నిన్న మొన్నటి వరకు నిన్న మొన్నటి వరకు చివరి హిందువు రక్తాన్ని పారిస్తాము అని మాట్లాడినటువంటి జమైతే ఈ ఇస్లామియా పార్టీ నిన్న రాత్రి స్టేట్మెంట్ ఇచ్చింది. పరిస్థితులు చక్కదిద్దే ప్రయత్నం చేస్తున్నాము, హిందువులు కూడా మా సోదరులే, హిందువులను కూడా మేము కాపాడుకుంటాము అని మతోన్మాద సంస్థలు కూడా ఒక మెట్టు దిగొచ్చినాయి. ప్రభుత్వాలు చర్యలు తీసుకోకపోతే దిగొచ్చిందా? గతంలో పరిస్థితులు ఉండే, వాడు పాకిస్తాన్ వాడు వచ్చి మన సైనికుల యొక్క తలలు తీసుకపోతే చేతులు కట్టుకొని కూర్చునేటువంటి రాజకీయాలు మైనార్టీ అప్పీజ్మెంట్ కోసం శత్రు దేశాన్ని కూడా క్షమించేటువంటి దాతృత్వం చూస్తున్నాం. ఇవాళ మన ప్రభుత్వం అట్లా లేదు, పోయి తన్ను వస్తున్నది, వాని దగ్గరికి పోయి ఎయిర్ స్ట్రైక్ చేసి, వాని దగ్గరికి పోయి సర్జికల్ స్ట్రైక్ చేసి పాకిస్తాన్కు సమాధానం చెప్పింది. డోక్లాన్ దగ్గరికి కన్ను పెట్టి వస్తే చైనాని తన్ని దరిమింది. కాబట్టి నేను మీరు మనం సమాజం లోపట ప్రభుత్వాలు కఠినమైన చర్యలు తీసుకుంటున్న ఈ సందర్భం లోపట ఈరోజు మీ ఛానల్ ద్వారా నేనేం చెప్తున్నా అంటే భారత ప్రజానికం కూడా భారత ప్రభుత్వం తీసుకునేటువంటి రాబోయే రోజులు ఇంకైనా కఠినమైన చర్యలు తీసుకుంటుంది. యావత్ ప్రభ భారత సమాజం నిలబడాల్సినటువంటి అవసరం ఉంది, ప్రభుత్వానికి మద్దతుగా నిలబడాల్సిన అవసరం ఉంది. ఆల్ పార్టీ మీటింగ్ పెట్టిండు విదేశాంగ శాఖ మంత్రి, అన్ని రాజకీయ పక్షాలు మాట్లాడొచ్చినాయి. ఎందుకు గొంతెత్తుతలేదు? ఇది మాట్లాడినరా మీరు ఎప్పుడన్నా? ఇది మాట్లాడినరా మీరు ఎప్పుడన్నా? ఆల్ పార్టీ మీటింగ్ పెట్టి వచ్చిన తర్వాత అన్ని పార్టీల మీటింగ్ను కండక్ట్ చేసి bangladesh చర్యను ఖండిస్తే మరి బయటకు వచ్చినటువంటి రాహుల్ గాంధీకి ఎందుకు నోరు రాలేదు? నాయనమ్మ విగ్రహం బలగొడితే కూడా ఇప్పటివరకు సోయలేని ప్రతిపక్ష నేత. ఇక మరి ప్రభుత్వం ఏం చేస్తుంది? ప్రభుత్వం ప్రభుత్వం చేయాల్సినంత చేస్తుంది బ్రదర్. ప్రజలు అర్థం చేసుకోవాలి. ప్రజలు కూడా ఈ సమయం లోపట, కష్టకాలం లోపట bangladesh హిందువులకు మద్దతుగా నిలబడాలా. ఆ రకంగా ప్రభుత్వం ఏ చర్యలు తీసుకున్నా మనం సంఘీభావం చెప్పాలి.
సో ఇది ప్రతిపక్ష పార్టీ ఏమో అంటే తనను ప్రపంచ దేశాలు కూడా వద్దంటుండే, అలాంటి ఇండియాలో తీసుకొచ్చి దాచిపెట్టడం వల్ల సో మన బార్డర్లు ఏవైతే అక్కడ కూడా కొంచెం ఇబ్బంది అయ్యే పరిస్థితి కనిపిస్తా ఉంది అని చెప్పేసి అంటారు. అంటే దాన్ని కరెక్ట్ కాదంటారు, ఆమె తీసుకొచ్చి ఇలా తలదాచడం, ఆమెకి సెక్యూరిటీ ఇవ్వడం కరెక్ట్ కాదని ప్రతిపక్ష.
అంటే ప్రజా ప్రజాస్వామ్యాన్ని బలి పెట్టాలన్నా వీళ్ళ దృష్టి లోపట? ప్రజాస్వామ్యాన్ని మతోన్మాద శక్తులకు బలి పెడతామన్నటువంటి వాళ్ళను ఈ రకంగా మాట్లాడుతారు. గతంలో ఆఫ్ఘనిస్తాన్లో పరిస్థితులు వస్తే కూడా మనం కాపాడినాం. ఇవాళ ఇజ్రాయెల్ గర్వంగా చెప్పుకుంటుంది, మమ్మల్ని తన్ని తరిమేసినటువంటి రోజు లోపట భారతదేశం ఇంత ఆశ్రయం ఇచ్చిందని చెప్పి ఇజ్రాయెల్ ఎక్కడ భారతీయుడు కనబడ్డా సెల్యూట్ కొడతాడు. ఇవాళ ఇజ్రాయెల్ ఒక శక్తివంతమైనటువంటి ప్రజాస్వామ్యంగా నిలబెట్టిందంటే భారత్ భాగస్వామ్యం. భారత్ ఆ రోజున వాళ్ళ పక్షాన నిలిచింది కాబట్టి నిలబెట్టినాం. ఎందుకు నిలబెట్టాం? తోటి హిందువులు కాదా, తోటి దేశం bangladesh కు భారత్కు విడదీయరాని బంధం ఉంది.
అవును
ఇవాళ ఒకనాడు అఖండ భారత్లో భాగం అది. మన పక్కన ఉన్నటువంటి ప్రజాస్వామ్య దేశం లోపల రేపు ఇస్లామిక్ స్టేటు, ఇస్లామిక్ తీవ్రవాదం పడలు విప్పితే దాని ప్రభావం మన మీద పడుతుందా పడదా? కాబట్టి భారత్ సరైనటువంటి చర్య, చుట్టుపక్కల ఏ మా బార్డర్లు మూసుకొని ఉంటాం, పక్కన ఏం జరిగినా అంటే పక్కన అయింది రేపు నీ దగ్గర అవుతుంది. కాబట్టి సరైనటువంటి చర్యలు తీసుకుంటుంది.
రైట్. ఇంకోటి ఇదే ప్రతిపక్ష పార్టీ అంటే మణిపూర్లో కూడా సేమ్ ఇదే రిజర్వేషన్ సంబంధించిన అక్కడ అంతగానో మళ్ళీ దానిపైన ఎప్పుడు కూడా మాట ఎత్తని మోదీ, సో అలాంటి bangladesh పైన కూడా కొద్ది కొద్దిగా మాట్లాడుతున్నారు అని చెప్పేసి అంటారు.
ప్రతిపక్షాలకు పని పాట లేదు బ్రదర్, వాటి గురించి ఎందుకు మనం ఇప్పుడు చర్చ?
అంటే మణిపూర్లో తెలపలేదు, అలాంటిది bangladesh.
సంఘీభావం వాళ్ళు వాళ్ళు హిందూ హిందూ హిందువుల పక్షాన మణిపూర్లో ఏం జరిగింది, బయటికి ఏం చెప్పి మీ టీవీలో ఏం చూపెట్టారు? మణిపూర్లో జరిగిన సంఘటన ఏంది? కుకీ తెగ, మైతేయి తెగ. మైతేయి తెగ మీద ఎందుకు దాడులు జరిగినాయి? ఎవరు కుకీ తెగ? మయన్మార్ ముస్లిమ్స్. మైతేయిలు ఎవరు? లోకల్ హిందువులు. మరి ఏ రోజైనా మాట్లాడినా ఏ ప్రతిపక్షాలు? ఎవరు ఎవరి ఆస్తులు దగ్ధం చేసిండ్రు? ఎవరి ప్రాణాలను తీసిండ్రు? ఎవరి అమ్మాయిల మీద రేపులు చేసిండ్రు? కుకీ తెగకు ఏకే ఫార్టీ సెవెన్లు ఎక్కడివి, ఎక్కడి నుంచి వచ్చినాయి? ఇవాళ పోయి రాహుల్ గాంధీ మణిపూర్ పోయేసేసి కుకీ లీడర్లతోటి కలిసి వచ్చినటువంటి రాహుల్ గాంధీ మైతీ సామాజిక వర్గం యొక్క ప్రజలను ఎందుకు కలిసి రాలా? హిందువులు కాబట్టి కలిసి రాలే. అక్కడ మా వేర్పాటువాద శక్తులు కాబట్టి వాళ్ళకి పోయి మద్దతు ఇచ్చి వచ్చిండు. ఇది వాళ్ళ ఎజెండా. దాని గురించి మనమే స్పందించాలి. మీరు చెప్తే దేశం చూస్తుంది నేనేం చెప్పినా, ఎడిటింగ్ లేకుండా చెప్తే.
ఎడిటింగ్ లేకుండానే ఉంటుంది. సో ఇంకోటి చూసుకుంటే ఇక్కడ తెలంగాణ ప్రభుత్వంలో కూడా చూసుకుంటే మనం రీసెంట్గా బడ్జెట్ కేటాయించారు, అందులో కూడా బడ్జెట్ చూసుకుంటే థర్టీ క్రోర్స్ సంబంధించి డబ్బులు నిధులు అవి ముస్లిం సంబంధించిన పండగలగానే కేటాయించారు. సో హిందువులకు చాలా తక్కువ కేటాయించారు అని చాలా సందర్భాలు కొంతమంది చెప్తున్నారు. దానిపైన మీరేమో?
దారుసలం ఎజెండా నడుస్తుంది గతంలో, ఇప్పుడు దారుసలం ఎజెండాకు దాసోహం అంటున్నాయి ప్రభుత్వాలు, కాబట్టి అవి చేస్తున్నాయి.
సో దీనిపైన bangladesh లో ఏదైతే జరుగుతుందో దానిపైన ఓవైసీ కావచ్చు లేకుంటే అసదుద్దీన్ కావచ్చు వీళ్ళు కూడా పట్టించుకోలేరు, అంటే ఎలాంటి స్టేట్మెంట్ కూడా రిలీజ్ చేయలేరు. సో దానిపైన
మతోన్మాద శక్తులు ఇస్తాయని మనం ఎక్స్పెక్ట్ కూడా చేయొద్దు. ప్రజాస్వా అప్రజాస్వామికవాదులు, రాజ్యాంగ వ్యతిరేక శక్తులు రాజ్యాంగాలకు మద్దతుగా, ప్రజాస్వామ్యానికి మద్దతుగా ఉంటాయని మనం ఊహించకూడ ఉంచొద్దు. సమాజం, మామూలు సమాజం, ఈ దేశంలో ఉన్నటువంటి సాధారణ సమాజం మన చుట్టూ కూడా ఎటువంటి విద్రోహ శక్తులు ఉన్నాయో అర్థం చేసుకోవాలి. వాళ్ళ మౌనం అర్ధాంగీకారం అన్నట్టు ఇక్కడ వీళ్ళ మౌనం అక్కడ హింసకు అంగీకారం.
సో చివరిగా if suppose bangladesh లో ఒకవేళ ఈ అల్లర్లు హిందువుల పైన దాడులు అయితే అవి కంట్రోల్ కాకపోతే ఏ విధంగా ఉండబోతుంది? విశ్వ హిందూ పరిషత్ ఏ విధంగా ముందుకెళ్ళబోతుంది?
విశ్వ హిందూ పరిషత్తు మాకు bangladesh లో కూడా యూనిట్ ఉంది, bangladesh లో కూడా కార్యకర్తలు ఉన్నారు, అక్కడ కార్యకర్తలు పనిచేస్తున్నారు.
ఇక్కడ నుంచి పోయి అక్కడ చేసేదేం లేదు. అక్కడ మా యూనిట్ స్ట్రాంగ్గా ఉంది. ఇవాళ హిందువులకు రక్షణగా తమ ప్రాణాలను అడ్డం పెట్టి నిలబడుతున్నటువంటి కార్యకర్తలు బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు. భారత ప్రభుత్వం కూడా సరైనటువంటి చర్యలు తీసుకుంటుంది. ఇక్కడ ఈ దేశంలో ఉన్నటువంటి మా యొక్క సంస్థలం ఈ దేశంలో చుట్టుపక్కల జరుగుతున్నటువంటి పరిస్థితులపైన తప్పకుండా అవగాహన తీసుకొచ్చి యావత్ సమాజం bangladesh ప్రజల యొక్క పక్షాన సంఘీభావంగా నిలబెట్టేలాగా మా కార్యక్రమాలు ఉంటాయి.
Thank you.